Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గోదావరి నదిపై నిర్మితమైన బ్రిడ్జిల సమీపంలో కొనసాగుతున్న అక్రమ ఇసుక ర్యాంపు కార్యకలాపాలు మరోసారి జనస్వాస్థ్యానికి, ప్రజల భద్రతకు ముప్పుగా మారుతున్నాయి. అధికార యంత్రాంగం ఎన్నిసార్లు మోదలు పెట్టినా ఈ అక్రమ రవాణా చర్యలు ఆగకపోవడం ప్రజలను ఆందోళనకు గురిచేస్తోంది. తీపిచ్చిన ట్రాంచులను అధికారులు ఓపెన్ చేయకుండా శాశ్వతంగా మూసివేయాలన్న డిమాండ్ రోజురోజుకూ పెరుగుతోంది. గతంలో ట్రాంచులు తీయించినా మళ్లీ వాటిని పూడ్చేసి అక్రమ ర్యాంప్ ద్వారా ఇసుక రవాణా కొనసాగుతుండడంపై స్థానికులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ కార్యకలాపాలకు కొన్ని ప్రభావవంతుల సహకారం ఉన్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ర్యాంపు మాదే అంటూ కొందరు రౌడీయిజానికి దిగుతుండటంతో అధికారులు, జర్నలిస్టులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే గోదావరిపై ఉన్న బ్రిడ్జిలకు ప్రమాదం పొంచి ఉందన్న హెచ్చరికలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు కళ్లెంపు వేయకపోతే గోదావరి నది మీదున్న కీలక బంధాల భద్రత ఇట్సెల్ఫ్ ప్రమాదంలో పడే అవకాశముందని ప్రజలు హెచ్చరిస్తున్నారు. ఈ ర్యాంపు మూసివేసి శాశ్వత పరిష్కారం తీసుకోవాలన్నదే వారి డిమాండ్. ఇప్పుడు ప్రశ్నేంటంటే, ఈసారైనా అధికార యంత్రాంగం గట్టిగా ముందుకు వచ్చి శాశ్వత చర్యలు తీసుకుంటుందా, లేక మళ్లీ అదే చరిత్ర పునరావృతమవుతుందా?